హలో అందరికీ, ఈరోజైతే మా ఇంట్లో అయితే స్పెషల్ వచ్చి, స్పెషల్ అంటే స్పెషల్ కాదు, మామూలుగా కూర అయితే వండుకుంటాం కదా. నేనైతే ఈరోజు చికెన్ వండాను. ఇదిగోండి తోటకూర ఫ్రై అయితే చేశాను చూడండి చక్కగా.
తోటకూర ఫ్రై.
ఇప్పుడే వండేసానండి, వీడియో అయితే తీయలేదు ఈ కూర. ఇప్పుడు చికెన్ అయితే మాత్రం వీడియో తెస్తున్నాము. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నా, ఆయిల్ అయితే వీటెక్కింది. పచ్చిమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు, టమాటా కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఓ మనం ఏమి భారీగా వండట్లేదులేండి చికెన్. ఏంటి ఏం మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు, ఏంటి మాట్లాడా?
తాలింపు మోత వస్తుందిగా, మళ్ళీ వినిపెట్టదు కదని.
కలిపితే మోతే వచ్చింది, ఏమొచ్చింది ఇంకా?
మోత వస్తే అందుకు బాధ మన వాళ్ళకి ఏదో క్లారిటీ ఉండాలి వాళ్ళకి, అందుకోసం అని చెప్పేది. తోటకూర ఫ్రై. చికెన్ ఏం చేస్తావు?
చికెన్ కాలు కూర అంటే చికెన్ కాలు అంటే కోడి కాలు కూర, చికెన్ కాలు కాదు, కోడి కాలు కూర
చికెన్ లెగ్స్ అనమాట.
అది. ఇప్పుడు మనకి
లెగ్స్ అంటే లెగ్ పీసులు కాదు, చికెన్ కాళ్ళు.
మటన్ లెగ్ కొనే అంత ఇదైతే లేదులేండి, అందుకని చికెన్ కాళ్ళు అయితే తీసుకొచ్చాము, చికెన్ కూడా తెచ్చాము.
ప్రస్తుతానికైతే
కాళ్ళు కూడా చాలా బాగుంటాయండి వండుకుంటే, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. కాళ్ళు నెలకొకసారి తినాలి. మటన్ కాళ్ళు కదా తినాలి, చికెన్ కాళ్ళు అయినా తినాలా అని మీకు డౌట్ రావచ్చు, కానీ చికెన్ కాళ్ళు కూడా తినాలండి.
మనం ఏదైనా ప్రతిదీ ట్రై చేయాలండి. ఒకసారి ట్రై చేసినాక మనకేంటంటే మనకి కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఇది అట్లా కోడి కాళ్ళు తోటకూర ఫ్రై,
కోడి కాళ్ళు కూర మాసమా? చికెన్
కోడి మాంసం కాళ్ళు,
మాసం.
కోడి కాళ్ళు మాంసం తోటకూర ఫ్రై.
అప్పుడైతే వాటాలు వేసుకునేవాళ్ళు, ఒక కోడి తెచ్చి ఓ 10 ఇళ్ళకి, మనిషికి ఇంటికి వచ్చి ఓ 10 రూపాయలు పడేది వాటాకి. అప్పుడు ఎంత కూర వస్తే అమ్మో బంగారంలాగా వండుకునేవాళ్ళు. అది మాత్రం పద్దాగా 10 రూపాయలు మాంసం కొంటే చాలుగా, 10 రూపాయలు మాంసం కొంటే చాలుగా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, ఎవరికి వాళ్ళు వెళ్తున్నారు, తెచ్చుకుంటున్నారు, 100 200 పెట్టి కూరలు తెచ్చుకుంటున్నారు.
ఎల్లని కూడా వెళ్ళ అవసరంలా, ఆన్లైన్లో బుక్ చేసినా వస్తాయి.
కానీ ఆ రోజులే బాగుండేవి, ఆ రోజులే బాగుండేవి ఈ రోజుల కన్నా. చక్కగా కల్లా కవటం లేని వ్యక్తులు, అసలు కుళ్ళితనం లేని మనుషులు. ఆ రోజుల మనుషులే వేరండి, వేరే లెవెల్.
ఈరోజు అంతేగా, నేను కుళ్ళునే నువ్వు కుళ్ళుదానివే, జనాలు కుళ్ళోళ్ళు అందరూ.
ఎవరైనా ఇదే. ఇప్పుడు కూర వేసేసుకుందాం.
కోడి కాళ్ళు మాంసం వేసుకుందాం ఇప్పుడు.
మన సిటీలో ఏంటంటే ఈ కాళ్ళకి అబ్బా వచ్చి ఈ కాళ్ళు అనుకుంటారు. ఇదే పల్లెటూరులో అయితే పరమాన్నంలా తింటారు. ఏదో బీరకాయలో కానీ, సొరకాయలో కానీ, దోసకాయలో కానీ, ఏ కూరలైనా బంగాళదుంపలో కానీ ఈ నాలుగు కాళ్ళు తెచ్చుకుంటారు వాళ్ళు. ఏదో ఒకటి వేసి వండేసుకొని అమృతంలా తింటారు.
అంటే వాళ్ళంటే వాళ్ళు కదండి, మనది కూడా పల్లెటూరే.
ఎవరైనా
అదే అందరిది, మన అందరిది పల్లెటూరే.
అంటే మనం సిటీలో ఇప్పుడు ఉంటున్నాం కాబట్టి చెప్తున్నా.
అదే సిటీలో అన్నీ మారిపోలే కానీ మన పల్లెటూరు కాబట్టి అక్కడైతే కొద్దిగా మనం అయ్యే కొద్దిగా గొప్పగా ఉంటుందండి మనకి. ఇక్కడ కొద్దిగా ఏంటంటే కొద్దిగా ఇంకా మీ తెలియదేమో నేను చెప్పవసరం లేదు, అదనమాట.
మాదైతే పక్కా పల్లెటూరు అండి. మరి మీదే ఊరు కామెంట్ చేస్తుంది. పల్లెటూరే కానీ ఇక్కడికి మాత్రం రావాల్సింది జరిగింది.
మాదైతే పల్లెటూరు అండి, రాజాం మాదే. రాజాం అంటారండి. మీ ఊరు చెప్పేసేయండి మరి, కామెంట్ చేసేయండి మళ్ళా.
రాజం అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది, పెద్ద సిటీ కదా తెలుసుద్దండి. ఎందుకంటే తూర్పు సైడ్ రాజం అంటే ఎవరికైనా తెలుసుద్ది, సిటీ కాబట్టి.
శ్రీకాకుళం జిల్లా రాజం మా ఊరైతే అండి.
రాజంలో అనేక అయిన పల్లెటూర్లు ఉన్నాయండి, అందులో ఒక ఊరు అయితే మాది.
అదే రాజం చుట్టుపక్కల, రాజం కదా, రాజం చుట్టుపక్కల
అది దగ్గరలో ఒక 15 రూపాయలు ఛార్జీ పెట్టామంటే ఊర్లోకి వెళ్ళిపోవచ్చు రాజం నుంచి.
15 రూపాయలు బండి మీద అయితే అరగంట సేపు మొత్తం ఊర్లో తిరిగి వచ్చు బండి మీద అయితే.
మనకు బండి ఎవరు ఇస్తారండి అక్కడ?
అలాగా ఇచ్చేస్తారు.
ఎందుకంటే బండి అసలు నమ్మరాలు, జనాలు నమ్మరు ముందు మెయిన్ మనుషుల్ని.
ఎందుకెవరో
అసలు ఈ కాలంలో మనుషుల్ని ఎవరు నమ్మట్లా. అది
నువ్వే నమ్మట్లేదు నన్ను, ఇంకెవడో నమ్ముతాడు జనాలే.
నువ్వు నన్ను నమ్ముతున్నావేంటి? అలాగే ఇవ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాయా కూర సంగతి అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ అది.
నాకైతే ఇలా ఉత్తి కాలు వండినా కూడా చాలా ఇష్టం అండి, బాగుండిద్ది.
మరి మరి రొట్టి కారం ఉంటే తినేయవచ్చుగా, మరి ఎందుకని ప్రాసెస్ అంతా?
ఉత్తి కాలంటే వండకుండా కాదు, వండిన తర్వాతే తింటాం. ఉత్తి కాళ్ళు వరకు కూర అదే మాంసం అనేది ఏది లేకుండా
ఏం ఒత్తి కావాలంటే పచ్చినద్దేమోనని తినే బలం అయ్యే.
తినేద్దాం. ఏమైంది? అవును, పసుపు వేసేసుకుందాం.
మనమైతే కల్లుప్పు చేసి కల్లుప్పు చేసుకున్నామండి.
నేనైతే వీడియో తీయకముందే అన్నం ఇదిగోండి అన్నం పెట్టేశాను కరెంట్ కుక్కర్లో. ఆ తోటకూర ఫ్రై అయితే చేసేసాను. మా ఆయన వచ్చేసరికి ఇప్పుడైతే చికెన్ వండుతున్నాను. వండేస్తే సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చోవచ్చు. చూసారా మా కష్టాన్ని, ఎంత మేము కష్టపడినందుకన్నా మా వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
సైలెంట్గా ఇంట్లోకి ఎందుకు, రోడ్డు మీదకి వెళ్ళి కూర్చోండి, అందరం కూర్చోవచ్చు చల్లగాలి కోసం.
సైలెంట్ సైలెంట్ కాదు, ఇంట్లోకి వెళ్తే కొద్దిగా ఫ్యాన్ గాలి వస్తుంది, బాగుంటుంది. చెమటలు కారిపోతుంది, ఇంకా కారం వేస్తుంది అది. ఇదిగోండి, అంటే మేము తినే అంత కారం వేసుకున్నాం. మరీ ఎక్కువ మంట అయినా మా పిల్లలు తినరు కాబట్టి.
టేస్ట్ తగ్గ మాకు తగ్గ కారం అండి. ఒకళ్ళు మీరు ఎక్కువ తినలేక కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి, అట్లా అనమాట.
ఎట్లా
ఇదో టేస్ట్ ఎక్కువ తినలేక ఎక్కువ వేసుకోమంటున్నాను, తక్కువ తినలేక అయితే తక్కువ వేసుకోమంటున్నాను అనమాట. అది
అట్లాంటి బాబాయ్ అలాగే చేస్తారులే. పిల్లలకి స్కూల్ ఉన్న కాడి నుంచి అయితే అసలు పొద్దున పూట చాలా ఇబ్బంది అయిపోతుందండి. లేకిసి హడావిడిగా కొట్టుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళి చేసేసరికి. మీకైతే ఆ వీడియో అయితే ఇంకా నేను తీసి పెట్టట్లేదు, ఎందుకంటే కుదరట్లేదు కాబట్టి పొద్దున్నే. ఇక ముందు తీయాలండి.
కోడి కాళ్ళు కూర మొత్తం అయితే దగ్గరికి వచ్చేసిందండి.
ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం,
ఇప్పుడు మనం నీళ్ళు అయితే వేసుకున్నాం,
మంచి నీళ్ళు,
మంచినీళ్ళు, తాగిన నీళ్ళు అండి.
తాగే నీళ్ళు. ఇన్ని నీళ్ళు వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కూర అనేది ఉడికిద్దండి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి ఈ నీళ్ళన్నీ ఇంకేసరికి మనకు ఒక అరగంట టైం అయితే పట్టిద్ది కాబట్టి
కొద్దిగా పడతాయేమో, పట్టవా
పట్టవేమో, వేస్తే చాలాసేపు ఉడకాలి.
ఏమో అంటే మనం మన సిమ్ములు పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఓకే, దీనికి తక్కువైతే వేయలేదండి, 4 గ్లాసులు అయితే వేసాను నీళ్ళు. ఇగోండి, ఇక మూత పెట్టేసుకుందాం. తర్వాత గరం మసాలా అయ్యి తర్వాత వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. మా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, ప్లీజ్
లైక్ అయితే మిస్ అవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా?
Please please.
ఏమ్మా ఎందాక వచ్చింది?
చూద్దాం చూద్దాం. వావ్, దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం మనం గరం మసాలా తగిలిచ్చామంటే కూర చాలా బాగుంటుంది.
లేకపోతే బాగోదా?
ఏమో మనకు ఉంది కాబట్టి మనం వేసుకుంటున్నాం, లేని వాళ్ళు ఈ మసాలా కూడా వేసుకోకుండా వండుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
పప్పు గొప్పరంగా తినేసే వాళ్ళు కూడా ఉన్నారు.
మనం అలాగే తినేస్తాంగా.
అమ్మో మరి తప్పదుగా. నీ కొత్తిమీర అయితే వేసుకోవాలండి, కాకపోతే కొత్తిమీర అయితే మా ఇంట్లో లేదు, అందుకనే వేసుకోవట్లేదు. లేకపోతే కొత్తిమీర అయితే నేను కంపల్సరీగా వేస్తాను. మా అమ్మాయి అయితే కొట్టుకెళ్ళింది, దగ్గర కొట్టుంది. కొట్టుకెళ్తేనేమో ఆ కొట్టులో కూడా కొత్తిమీర లేదండి. ఇంకేం చేస్తాం ఇప్పుడు, కొత్తిమీర లేకుండా ఈరోజు చికెన్ కూర తినేద్దాం రండి.
పెట్టేసేయండి, తినేద్దాం మరి.
చూసారా, కూర అయితే కలర్ఫుల్గా వచ్చేసింది చక్కగా. మీరైతే ఎంతమంది ఈ కోడి కాళ్ళు తింటారు కామెంట్ చేసేయండి, ఎందుకంటే మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. మేమే తింటున్నామా ఇంకెవరైనా ఇంకెంతమంది ఉన్నారు ఈ కోడి కాళ్ళని ఇష్టపడే వాళ్ళని, కొంచెం కామెంట్ చేసేయండి. ఇదిగోండి అయితే కూర అయితే అయిపోయింది చూడండి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, చక్కగా దగ్గరకు వచ్చేసింది, ఆఫ్ చేసేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చక్కగా అయిపోయింది.
ఇప్పుడైతే చక్కగా తినేద్దాం, నీట్గా నిదానం చక్కగా తినేద్దాం.
నీట్గా నిదానంగా అంట.
మీద పోకూడదు మరి, కాలిపోద్ది, తగలబడిపోద్ది అనమాట కూర.
ఏంటి
తోలు కూడా ఊడొచ్చేద్ది అనమాట వేడికి.
అవునా,
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు తినేద్దాం.
Hi friends.
తినేద్దామండి. ఇగో వీళ్ళిద్దరేమో మా అన్నయ్య పిల్లలండి, నిన్న చూసారు కదా,
Hi friends.
పేరు ప్రణీత్ కుమార్, పేరు పవన్ కుమార్.
పవన్ కుమార్.
హాయ్ చెప్పు.
Hi friends.
ఓయ్
చల్.
మా పెద్ద లిఖితమ్మా, ఇది కూడా మా చింతల్లి బిజీగా ఉంది హోంవర్క్లో,
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా హోంవర్క్ కంప్లీట్ చేయలేదంట.
ఈ మధ్య బిజీ బిజీగా వెళ్ళిపోతుంది స్కూల్కి.
ఇంకా హోంవర్క్ కంప్లీట్ చేయలేదని చెప్పి బిజీ బిజీ రాసేస్తుంది.
ఏం రాస్తున్నావమ్మా?
తెలుగు.
హోంవర్క్ రాస్తుందమ్మా. వేడి వేడి రైస్లో వేడి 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 కోడి కాళ్ళు కూర అండి, అది తింటే ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదండి.
కోడికాళ్ళు కూర బాగుందా? కామెడీ అంటున్నా, అదిరిపోయిందంటే. ఇదిగోండి నేనైతే తోటకూర ఫ్రై ఎప్పుడు చేశాను కదా, మా పిల్లలు ఎవరికి వద్దండి, ఎందుకంటే చికెన్ ఉంది కదా, నాకు ఆ కూర ఎందుకు అని అంటున్నారు.
అసలు నువ్వు ఎందుకని చేసావు మరి? చికెన్ ఉన్నప్పుడు చేయకూడదు కదా.
తోటకూర చేశాను
అంటే ముందు నువ్వు అనుకోలేదా తోటకూర చేద్దామని, అదే చికెన్ వండుదామని?
అనుకోవాలా, నువ్వేగా వెళ్ళి కోడికాలు తెచ్చావు వెళ్ళి వద్దంటే.
నాకు అవునా, అప్పుడు నువ్వు చెప్పలేదు పొయ్యి మీద పెట్టేసినాక, పొయ్యి మీద పెట్టేసినాక చెప్పిందండి, అప్పటికైతే చెప్పలేదు.
ఉన్నాయి ఫ్రైగా పొద్దునైనా తినేవచ్చు, పొద్దునైనా పెరుగన్నం ఎలాగో చల్లదనం తింటే చల్లదనంతో నంచుకు తినేవచ్చు,
పొద్దున్న నీట్గా మజ్జిగ అన్నం పెరుగన్నంతో
చల్లదనంతో తినేవచ్చు.
చల్లదనమా, చల్లదనం నీట్గా తినేవచ్చండి.
ముందు పిల్లలకి పెట్టి తర్వాత తినద్దు నువ్వు.
నాకేం కాదు అది. నీ కళ్ళు మాత్రం నా మీద ఉంటాయి ఏంటో నాకు అర్థం కాదు.
మరి నీ ఎదురుగా ఉందిగా ప్లేట్, మరి నీదే కదే.
అయితే ఒకటి చేతి వచ్చి
నువ్వు వచ్చి విడి తీసేది మరి.
అబ్బా ఏదిరా
సిద్ధ పెట్టి పెద్ద సిద్ధకి ఇంకో కాలే సిద్ధ తింటాడు.
అది తింటే వేస్తా, వేస్ట్గా పోయిందనుకో నా ప్రాణం పోయింది. ఒక కాలు పోయినా
ఎక్కడికి వెళ్ళిపోతే పనిలో ఉంటుంది, ఏడపోద్దండి
తింటే ఆడే వేసుకుంటాడు కదరా.
ప్లేట్లో ఉంటుంది.
నీకురా నీకేమైనా పట్టుకోవడానికి కాలైనా టూ కాళ్ళైనా ఒకటేనా ముక్కలైనా చూడు, మెత్తని ముక్కలు ఏం లేవులే.
ఒకటి.
ఈడు అస్సలు తిండవు, వాసన తగిలితే చాలండి పొడమైన తినేస్తాడు కానీ కూర తింటాడు.
మరి వాసన చూపించి వదిలే, కూర వేయటం ఎందుకు? మరి వాసన చూపించి వదిలేవచ్చుగా.
తోటకూర అసలు ప్రాణం పోతుంది నాకు, ఇలా వద్దంట,
నీకు తినమాక అది చేసుకుని తినవచ్చు కదా మరి నువ్వు అది ఎందుకు వేసుకున్నావు?
నేను రెండు వేసుకోదంట. కుళ్ళిపోతున్నాడు చూసాడు, అసలు పద్దాగా కుళ్ళిపోతున్నారు. అయ్యో నువ్వు తీయి, నువ్వు తినేసి నేను చేస్తా వీడియో.
మీకు చేత అవ్వదని వీడియో తీయటం, అందుకని తీస్తున్నాను అనమాట.
అబ్బా అవును మరి ఏం సార్
అది పిల్లలు ఏం సైలెంట్ తినేస్తున్నారు అందరూ? ముగ్గురు చిన్నపిల్లలు అండి, ఒక పెద్ద పిల్ల అండి. అందరూ సైలెంట్ తినేస్తున్నారు.
ఏదో ఒక రోజు మాత్రం వంట మొత్తం నీతోనే చేపించాలి, నా కోరిక.
నేను చేస్తే తినేస్తావా?
అదంట అబ్బా నీ చేత నువ్వు తింటున్నావుగా. ఏదో ఒక రోజు అయితే మా ఆయనతో వంట చేపించాలండి. మీరు ఎంతమంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినా ఆయన వంట చేస్తారేమో. ప్లీజ్ ఒక రోజైనా నాకు సెలవు వచ్చినట్టు ఉంటుంది.
అలాగనే ఎవరు కామెంట్ చేయరులే.
చేస్తారు చేస్తారు, ఫుల్ వీడియోలో నువ్వే పడతావు అప్పుడు.
నేను ఇప్పుడు పడతాను, నేను కూడా ఉంటే అక్కడ పడతా నేను కూడా. మరి మాకు వీడియో మరి మాకు చేత అవ్వదు కదా తీయటం.
అవునవును,
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కర్రీ మాత్రం అదిరిపోయింది. మొక్క కూడా బాగా ఉడికింది.
సింపుల్గా ఇలా వండుకుంటేనే బాగుండిద్దండి కూర కూడా. నేను మాత్రం చూసాను కదా, ఇంకేమీ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గరం మసాలా వేసాను అంతే, కొత్తిమీర కానీ ఏమీ వేయలేదు పెద్దగా. సింపుల్గానే వండేసాను ఎందుకులే అని. బాగుంది అయినా సింపుల్గా వండినా చాలా బాగుంది.
సిద్ధా
కూర మాత్రం బాగా కారంగా ఉంది.
కారంగా ఉందా?
హాట్ అయిందా? బాగా ఘాట్ అయిందా? మంటలు పడుతున్నాయా?
బాగుందంట.
మా పవన్ కుమార్కి అయితే అసలు బాగా నచ్చిందండి.
నీళ్ళు
ఏమో ఎలాగుంది?
బాగుంది.
గ్లాస్ ఇవ్వలేదా? అడిగి తాగి తాగి
పళ్ళు ఇచ్చి తాగిచ్చి.
గ్లాస్ తేవాల్సిందమ్మా తగిలి.
మా తేజమ్మ అయితే తినట్లేదు, హోంవర్క్ పిచ్చెక్కిపోతుంది, హోంవర్క్ రాయాలి హోంవర్క్ రాయాలని, తర్వాత తింటానంటుంది. వాళ్ళ డాడీతో తినిద్ది అది, వాళ్ళిద్దరూ పార్టీ కాబట్టి వాళ్ళిద్దరే తింటారు.
తేజ్ తల్లి ఇంక ఎంత ఉందమ్మా? పెండింగ్ వర్క్ ఉందా?
అయిపోయింది.
కంప్లీట్ అయిపోయిందా హోంవర్క్? పెండింగ్ ఏం లేదుగా?
This one, this one.
Okay, clear complete అయిపోతుందా? Okay Okay.
5 5 only.
మా చింతలు అయితే బిజీగా ఉందండి. సిద్ధ ఎలా ఉంది సిద్ధ చెప్పు.
తేజమ్మ అన్నం తినవమ్మా?
కోడికాలు కూర ఈగురు
తిన్నాక రాసుకున్నా.
ఎలాగుంది?
చూసారా అంత గట్టిగా ఉందా?
ముక్క కాదు బయట
బొయ్యిక గట్టిగా ఉందా? బొయ్యి గట్టిగా ఉంటుంది సిద్ధ. మటన్ బొయ్యికి అనుకున్నావా? కింద ప్లేట్ వేసి కొడుతున్నావు సిద్ధ. సిద్ధ కొంచెం కూర సిద్ధకే. ఇంకా దామ్మా సిద్ధ పట్టు. తినాలే, కాళ్ళు తినాలి, కాళ్ళు కాళ్ళు కూర ఏముంటే వేసి తినేస్తారు సిద్ధ.
కాలేనా? కాలేనా? దీంట్లో ముక్కలు తక్కువ కాళ్ళు ఎక్కువ.
సిద్ధకు బాగా నచ్చింది, సిద్ధకైతే బాగా నచ్చింది.
బొయ్యికలు బొయ్ కూర బాగుంది. చిన్న సద్ద ఏం చేస్తున్నాడు చూడు, చిన్న సద్ద
చిన్న సిద్ధ కుమార్ పవన్, పవన్ కుమార్ ఏమ్మా ఏం కావాలి?
ఏమొద్దు.
ఏమొద్దు ప్రస్తుతానికి.
ఏం అర్థపోతే ఎలాగా తినాలిగా మరి. లిక్విడ్ వేయించుకుంటావా? ఒక్కాలంటే మా సిద్ధకి. నెంబర్ 1 కాలే, నెంబర్ 2 వద్దు, నెంబర్ 1 కాలే.
నెంబర్ 2 వద్దా?
అది తిన్నామా మళ్ళీ వేయించుకుందావా?
అసలు తోటకూర అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎక్కువ ఇదిగోండి తాలింపులు ఎక్కువ వేసి ఫ్రై చేశాను చూడండి, సూపర్ ఉంది.
ఇదొకటి, అదొకటి, ఇదొకటి, అదొకటి, ఇదొకటి.
ఎంత వచ్చింది తేజ? ఆగమ్మా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అయితే కాళ్ళు కూర చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కనుక ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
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 Bye.